సూర్యాపేట జిల్లా కేంద్రంలో పదోన్నతులను కల్పించేందుకు తెలంగాణ గిరిజన ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రికి కృతజ్ఞత సభ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో దశాబ్దాలుగా నిరీక్షించిన ఎన్నో పోరాటాలు చేసిన, ప్రాతినిధ్యాలు చేసినా పట్టించుకొని గత ప్రభుత్వాలు. కానీ దశాబ్దాల కల నెరవేర్చిన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి యావత్ గిరిజన ఉపాధ్యాయ లోకం కృతజ్ఞత సభ ఏర్పాటు చేసే సూర్యాపేట జిల్లాలో పదోన్నతులు పొందిన వారందరికీ సన్మానించడం జరిగింది. ఈ ప్రక్రియలో ప్రభుత్వానికి, అధికారులకు, ఉపాధ్యాయులకు మధ్య వారధిగా ఉంటూ అనునిత్యం అందుబాటులో ఉండి ప్రక్రియ సజావుగా సాధించడంలో కీలక పాత్ర పోషించిన జి హర్షవర్ధన్ రెడ్డికి ప్రత్యేకంగా సన్మానించడం జరిగింది. టీజేఏసీ చైర్మన్ శ్రీ మణిపాల్ రెడ్డి, తెలంగాణ గిరిజన ఉపాధ్యాయుల సంఘం నాయకులు గోవింద్ నాయక్ మరియు తదితరులు పాల్గొన్నారు.
నూట ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ముఖ్యమంత్రి గారు పరిపాలన చేశారు. మరి ఆ నూట ఇరవై ఎనిమిది రోజుల్లో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల కోసం ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఏంటి? గత మూడున్నర సంవత్సరాలుగా ఎప్పుడూ కూడా నెల జీతం ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. సూర్యాపేట జిల్లా వచ్చిందంటే పక్కనే ఉన్న నల్గొండ జిల్లా మాకు రాలేదు, నల్లగొండ వచ్చిందంటే పక్కన ఉన్న యాదాద్రి జిల్లా మాకు రాలేదు. ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా లాక్కెళ్ళి జీతాలు ఇస్తుంటే మనం మన అవసరాల కోసం తీసుకున్న గృహ రుణాలు కానీ, విద్యా రుణాలు కానీ, వ్యక్తిగత రుణాలు కానీ, వాహన రుణాలు కానీ మనం పెట్టుకున్న డేట్లో కంతు కట్టకపోతే సిబిల్ నష్టపోయిన విషయం గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుసుకొని జనవరి ఒకటో తారీఖు నుంచే ఎన్ని కష్టాలున్నా ఆర్థికంగా చిత్రమైన రాష్ట్రాన్ని చేజిక్కించుకున్న తర్వాత ప్రతి నెల ఒకటో తారీఖున మన ఖాతాల్లో వేతనాలు వేస్తున్నా లేదా? నేను ఒకటే అడుగుతా, ఇక్కడ ఇద్దరు లీడర్లు ఉన్నారు, పెద్ద లీడర్లు. గోవిందన్న డిసెంబర్ ఏడు తర్వాత ఒక్కనాడన్న ధర్నా చేసిండా? ఒక్కనాడన్న వినతి పత్రం ఇచ్చిండా? మణిపాలన పోయి ఒక్కనాడన్న ధర్నా చేసిండా? వినతి పత్రం ఇచ్చిండా? సార్ జీతం ఒకటో తారీఖు నాడు ఇయ్యమని ఇచ్చిందా మీరు? ఇయ్యలే. కానీ గత మూడున్నర సంవత్సరాలుగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు పడుతున్న వ్యతను గమనించిన వ్యక్తి ఈరోజు ఆ పీఠం మీద కూర్చున్నాడు కాబట్టి అడగకుండానే ఒకటో తారీఖున జీతం ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ నూట ఇరవై ఎనిమిది రోజుల పాలనలోనే మళ్ళీ రెండు వందల పది రోజుల పాలన అయిపోయింది. జూన్ సిక్స్త్ రోజు నేను మా పర్వ సత్యనారాయణ ఒక ఐదారు మందిని ముఖ్యమంత్రి గారిని ఇంటికాడ కలిసినాం. అన్న, టీచర్ల ట్రాన్స్ఫర్స్, జోన్ టూలో జిహెచ్ఎంల ప్రమోషన్స్ అయిపోయినాయి. టెట్ అనే ఒక నిబంధన మా నెత్తి మీద కత్తిలా వేలాడుతుంది. హైకోర్టు జడ్జిమెంట్ పుల్లా కార్తిక్ గారు టూ థౌజండ్ టెన్ తర్వాత ఉన్న వాళ్ళకి టెట్ ఉంటే బాగుంటుంది, అంతకు ముందున్న వాళ్ళకి టెట్ లేకుంటే కూడా సరిపోతుందని ఒక అసంపూర్తిగా ఉన్నటువంటి ఒక జడ్జిమెంట్ ఇచ్చిండు. మరి కొన్ని రోజులు ఆగితే మళ్ళీ హై సుప్రీంకోర్టుకు ఎవరైనా పోతే టెట్ అనే నిబంధన వస్తుంది. మరి ఆ టెట్ నిబంధన వస్తే ఎవరైనా పాస్ అవుతారా? పాస్ అవుతారా? ఈ టైంలో కాదు. కాబట్టి తొందరగా పెడదామంటే జూన్ సిక్స్త్ నాడు ఈవినింగ్ వరకు ఎన్నికల కోడ్. జూన్ సెవెంత్ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు మీరు పొందిన పదోన్నతుల బదిలీల జీవో విడుదల కావడం జరిగిందా లేదా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్క సంఘం పోలే ప్రమోషన్స్ పెట్టు, ట్రాన్స్ఫర్స్ పెట్టు, జోన్ టూ ప్రమోషన్స్ ఇయ్యి, ఎలిఫరెంట్ మాస్టర్స్ ప్రమోషన్స్ ఇయ్యి అని ఎవరు పోకుండా స్వయంగా ముఖ్యమంత్రి గారే ఇవన్నీ కూడా ప్రకటించడం జరిగింది. కారణం, చాలా ఏళ్ళుగా ఉపాధ్యాయులకు పదోన్నతులు లేవు. రేపు జూన్ ట్వెల్త్ నాటికి వాళ్ళ వాళ్ళ హోదాలు కల్పించి అక్కడ ఉన్నటువంటి బీద విద్యార్థులు చదివే పాఠశాలలో ప్రతి సబ్జెక్టు టీచర్ ఉండి, హెడ్ ఆఫ్ the institution ఒక హెడ్ మాస్టర్ ఉండి, ప్రైమరీ స్కూల్లో కూడా ఒక హెడ్ మాస్టర్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం వల్లనే ఇవాళ మీరంతా కూడా పదోన్నతులు పొంది.